Ma'am, present సొసైటీలో అంటే ప్రజెంట్ ఈ ప్రొఫెషనల్ లైఫ్లో చూసుకున్నట్లయితే మార్క్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అంటారా? మనకి సక్సెస్ అవ్వడానికి ఫస్ట్ స్టెప్ వచ్చేసి మార్క్స్. సో ఇవి చాలా ఇంపార్టెంట్ అంటారా?
మంచి క్వశ్చన్ అమ్మా. మార్క్స్, ఈ మార్క్స్ అనే ఒక యార్డ్ స్టిక్కి మొదటి నుంచి చాలా వాల్యూ ఉంది.
హ్మ్.
ప్రతి చోట మనం పిల్లల్ని పేరెంట్స్ అనడం చూస్తుంటాము, నైంటీ రావాలి, నైంటీ ఫైవ్ రావాలి.
అవును.
అంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత I don't think marks hold a lot of value. అంటే ఫస్ట్ క్లాస్ డిస్టింక్షన్, డిస్టి ఒక టైంలో ఫస్ట్ క్లాస్ అని ఉండేది, ఇప్పుడు డిస్టింక్షన్.
డిస్టింక్షన్.
ఒక్కసారి if you get distinction marks, you got distinction, that's more than enough అని నా అభిప్రాయం.
హ్మ్. Okay.
ఎందుకంటే ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ అవ్వడం అన్నది ఓన్లీ మార్క్స్ ద్వారా మాత్రమే అవ్వరు, రకరకాల క్యారెక్టర్స్ అవసరం.
So only talent. హ్మ్. Okay.
It's not only marks. మనం అట్లా చూసుకుంటే కనుక ఈ ఇంటర్వ్యూలు అన్నీ అవసరం లేదు.
మా yeah!
కాలేజీలకు వెళ్ళేసి వాళ్ళ మార్క్స్ మెమోలు తీసేసుకొని yeah you got highest marks, you're class topper, so we will take you into this job అని తీసేసుకోవచ్చు.
<chuckles> Interview. <chuckles>
మళ్ళీ జాబ్ ఇంటర్వ్యూ ఎందుకు స్పెషల్గా?
Yeah!
ఈ మార్క్స్ అనేవి ఏంటంటే మనం ఇన్స్టిట్యూషన్స్లో సీట్స్ తెచ్చుకునే వరకే మనకు ఉపయోగపడుతున్నాయి బేసిక్గా. ఎందుకు అని అంటే పర్సన్ టు పర్సన్ కమ్యూనికేషన్ లేకుండా, ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఉంది, మెడిసిన్ ఎంట్రన్స్ ఉంది, so many entrance exams only academic performance బేస్డ్గా మాత్రమే తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ప్లేస్ వరకు మనకు మార్క్స్ చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అని అంటారు. ఒప్పుకుంటా నేను. వన్ మార్క్స్ స్కోర్ డిఫరెన్స్తో పోయి వందల ర్యాంక్స్ తేడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదే మనం ఏదైనా ఒక పెద్ద పొజిషన్కి ఈవెన్ గవర్నమెంట్ జాబ్ది చూద్దాం, వితౌట్ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారా? తీసుకోరు కదా.
Only marks.
Civil services, U P S C exams, ఇంటర్వ్యూనే important.
Interview. Yeah! Main interview.
ఎంత యుద్ధం చేసి మనం మార్కులు తెచ్చుకుని వెళ్ళినా ఇంటర్వ్యూనే ఇంపార్టెంట్.
Yeah!
అండ్ మార్క్స్ తెచ్చుకునేది ఓన్లీ ప్రిలిమ్స్ వరకే వాళ్ళకి బేసిక్ క్వశ్చన్స్ అడిగేది.
హ్మ్.
మెయిన్స్ వచ్చేసరికి మొత్తం అనాలిసిస్, అంటే వాళ్ళు చదివిన దాన్ని ప్రాక్టికల్గా ఎట్లా వీళ్ళు అర్థం చేసుకొని ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు అంటే వీళ్ళ అనలిటికల్ స్కిల్స్ మీద ఎక్కువ టెస్ట్ జరుగుతుంది వాళ్ళకి.
హ్మ్.
తర్వాత ఇంటర్వ్యూ అంటే వాళ్ళు మాట్లాడగలిగే కెపాసిటీ. మార్క్స్ అన్నవి ఓన్లీ సర్టన్ పాయింట్ వరకు. మన గ్రూప్ వన్లో కూడా చూస్తాం, గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కూడా ఇంటర్వ్యూ ఉంటుంది. ఏ జాబ్కి, ప్రైవేట్ జాబ్లో ఏ జాబ్ వెళ్ళాలన్నా కానీ ఇంటర్వ్యూ. మార్క్స్ మేము ఒకటి పంపించేసి నీ మార్క్స్ చూసి ఎవరు ఇవ్వట్లేదు jobs.
హ్మ్.
So job scenario, professional లైఫ్లో సక్సెస్కి మార్క్స్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు. నీకు టాపర్ వచ్చి ఉండొచ్చు, you might be a topper in your I I T batch, కానీ జాబ్కి కావాల్సిన కొన్ని లైఫ్ స్కిల్స్ నీకు లేకపోతే you cannot be the C E O of your company or the head of an institution.
Yeah!
There are many other things which are needed. పిల్లలకి మనం మార్క్స్ ఎలా తెచ్చుకోవాలి అన్న దాంతో పాటు ఏంటి నెసెసరీ లైఫ్ స్కిల్స్, ఏం ఎట్లా వీటిని సాధించుకోవాలి అన్నది కూడా మనము అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళకి ట్రైన్ చేసి పంపాలి.
హ్మ్.
కానీ చాలా వరకు మన అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకి లైఫ్ స్కిల్స్ ఏమి నేర్పడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. We only give them academic qualifications.
Only marks. Yeah!
అంతెందుకు ఇప్పుడు పి చాలా పీజీ కాలేజెస్ కూడా ఇప్పుడు ఎంబీఏ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మన ఏమంటారు అదర్ పీజీ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
అవును.
వాళ్ళు ఏం చెప్తున్నారు మనకి? అంతెందుకు ఇప్పుడు లా కాలేజెస్ ఉన్నాయి, పీజీ చెప్పేవి, డిగ్రీ చెప్పేవి లా కాలేజెస్ ఉన్నాయి. వీళ్ళు ఎంతమంది ఓన్లీ అకాడమిక్స్ కాకుండా అదర్ ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ మీద ఫోకస్ చేస్తున్నారు.
హ్మ్.
మన యూనివర్సిటీ సిలబస్లో ఇది ఉంది, ఇది ఉంది వేరు, దాన్ని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేసి ప్రాక్టికల్గా వాళ్ళు ఫాలో అవుతున్నారు, ఎంతమంది పిల్లలు ఆ స్కిల్స్ నేర్చుకుంటున్నారు.
హ్మ్.
Of hundred engineers who are coming out of a college, how many of them can give you a proper drawing?
Yeah!
Or ఇప్పుడు కంప్యూటర్ ఇంజనీర్స్ అంటే ప్రాపర్ ప్రోగ్రామ్ వాళ్ళు ఎంతమంది కరెక్ట్గా చేయగలుగుతున్నారు? ఎంతమంది అడ్వకేట్స్ పాస్ అయి బయటకు వచ్చిన వాళ్ళలో సక్సెస్ఫుల్గా ఒక కేసుని ప్రాపర్గా వాదించగలుగుతున్నారు?
హ్మ్.
అకాడమిక్ నాలెడ్జ్ వేరు, ప్రొఫెషనల్గా Success అవ్వాలంటే నీకు ఉండాల్సిన క్యారెక్టర్స్ వేరు.
Professional knowledge. హ్మ్.
నీకు సబ్మిసివ్నెస్ ఉండాలి, ప్రాపర్ యాటిట్యూడ్ ఉండాలి, you should be ready to hard work, be disciplined, ఇవన్నీ ఉండాలి.
హ్మ్.
రకరకాల క్యారెక్టర్స్ అంటే బాస్తో ఎలా బిహేవ్ చేయాలి, స్ట్రీట్ స్మార్ట్నెస్, కొంచెం common sense ఉండాలి, స్ట్రీట్ స్మార్ట్నెస్ ఉండాలి, నీ వర్క్ ఎట్లా నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోగలగాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయగలిగి నువ్వు ఎట్లా మాట్లాడగలుగుతావు, అగ్రెసివ్నెస్ ఉండకూడదు, యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఎంత కాంప్లికేటెడ్ క్రిటికల్ సిచ్యువేషన్స్ నువ్వు ఎట్లా సాల్వ్ చేయగలుగుతావు, నీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి, నీ క్రైసిస్ మేనేజ్మెంట్ స్కిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ప్రొఫెషనల్ ఆస్పెక్ట్కి వచ్చేసరికి.
Yeah! Employees yeah! హ్మ్. హ్మ్. మెయిన్ కమ్ హ్మ్.
కానీ మనకి అకాడమిక్స్లో ఇవన్నీ ఉండవు.
యాహ్!
ఆన్ పేపర్ వేరు, ప్రాక్టికల్గా వేరు. అందరికీ తెలుసు యాక్సిడెంట్ జరిగినప్పుడు లేదా బ్లడ్ కారుతున్నప్పుడు ఫస్ట్ ఎయిడ్ ఎలా చెయ్యాలి, ఇది థియరీ అందరికీ తెలుసు.
యాహ్!
ఎవరికైనా రక్తం కారుతున్నప్పుడు కాటన్ పెట్టి దాన్ని ఫస్ట్ ప్రెస్ చేయాలి, తర్వాత చిన్నదైతే వుండు పసుపు పెట్టాలి, లేకపోతే కాటన్ పెట్టి తుడిచేసి డెటాల్ పెట్టి క్లీన్ చేసి దానికి బ్యాండేడ్ వేయాలి, లేదు పెద్ద వూండ్ అయితే గట్టిగా హాస్పిటల్.
హ్మ్.
అందరికీ తెలుసు ఇది. ఎంతమంది చేయగలుగుతారు ప్యానిక్ అవ్వకుండా?
సో, ఎంతమంది చేయగలుగుతారో అన్నది ఇంపార్టెంట్.
ఎంతమంది చేయగలుగుతారు అన్నది ఇంపార్టెంట్.
యాహ్!
ఫైర్ యాక్సిడెంట్ అవుతే ఫైర్ ఎక్స్టింగ్విషర్ తీసుకొని దాన్ని మనం ఆర్పేయాలి.
హ్మ్.
ఫైర్ డ్రిల్ మనకి ప్రాక్టీస్ చేస్తారు.
సో, ఇలా ఉంటుంది.
డ్రిల్ అని తెలిసినప్పుడు అందరూ చేస్తారు.
ఆ!
నిజంగా అయినప్పుడు ఎంతమంది ప్యానిక్ అవ్వకుండా ఉండగలుగుతారు? చాలా మంది రక్తం కనిపించగానే ఠపేయాలని పనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
తెలియడం వేరు, చేయడం వేరు కదా! హ్మ్. అవును.
ప్యానిక్ అయిపోయి కదలకుండా నించునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి పిల్లలకి అకాడమిక్ నాలెడ్జ్ ఒకటి అంటే ఇలా చెయ్యాలి అని తెలిస్తే సరిపోదు. నిజంగా అటువంటి సిచ్యువేషన్లోకి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎంత ప్రాపర్గా దాన్ని చేయగలుగుతున్నారు, ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారా లేదా అన్నది ప్రొఫెషనల్ సెట్టింగ్లో important.
హ్మ్. అన్నది మెయిన్ ఇంపార్టెంట్. Yeah!
So it is not only marks and academics అండి which are important for professional success.
Okay.
Apart from ప్రొఫె academics, professional సక్సెస్లో critical thinking, creative thinking, empathy, problem solving skills, decision making skills, street smartness, attitude, calm and positive attitude, team work, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. okay.
నేను ఒక్కడనే కాదు, అందరితో పాటు నేను అన్న యాటిట్యూడ్ కూడా కావాలి. So all these are important, which our education institution is not teaching the students today.
హ్మ్.
So ప్రతిసారి మనమైనా, పేరెంట్స్ అయినా, ఎవరైనా పిల్లలకి మార్క్స్ ఒకటి ఇంపార్టెంట్, మార్క్స్ తెచ్చుకుని మంచి కాలేజ్లో అడ్మిట్ అయ్యి మంచి మార్క్స్ తెచ్చుకోగానే నువ్వు కంపెనీకి సీఈఓ అయిపోయినట్టు అన్న థాట్ పెట్టుకోవద్దండి.
అవును.
మార్క్స్ తెచ్చుకోవడం వేరు, అక్కడి నుంచి నువ్వు ప్రొఫెషనల్గా సక్సెస్ అవ్వడం వేరు. అందుకే మనం చూస్తుంటాం చాలా వరకు పెద్ద పెద్ద కంపెనీస్లో ఇప్పుడు ఉన్న సీఈఓస్ అందరినీ మనం కనుక అనలైజ్ చేస్తుంటే, C E Os, C F Os, directors, all the executive cadre employees, మనం కనుక వాళ్ళని అనలైజ్ చేస్తే గనక most of them would be coming from the average academic band.
Exactly.
ఎందుకంటే అకాడమిక్స్ వాళ్ళు అక్వైర్ చేసుకుంటూ మిగతా వాటి మీద కూడా ఫోకస్ పెట్టుంటారు.
హ్మ్.
మనం దాన్ని తెలుసుకోలేకపోయి ఉంటాం. So don't only talk about marks to your children, talk about all these things. ఇవన్నీ కూడా వాళ్ళ లోపల ఇన్కల్కేట్ చేయండి, so that tomorrow, even if they are average in academics, they will acquire these skills which are very important for professional success.
హ్మ్.
Actual చెప్పాలంటే అకాడమిక్స్ ఇంపార్టెంటే కానీ దీనికన్నా ఇవన్నీ ఇంపార్టెంట్.
హ్మ్.
మీకు మంచి అకాడమిక్ రికార్డ్ ఉన్నా కూడా ఈ స్కిల్స్ సఫిషియెంట్గా లేకపోతే మీరు ప్రొఫెషనల్ వరల్డ్లో సక్సెస్ అవ్వలేరు.
హ్మ్.
అదే మీకు ఈ స్కిల్స్ పర్ఫెక్ట్గా ఉండి అకాడమిక్స్ యావరేజ్గా ఉన్నా కూడా you can be very very successful in the professional world. అది గవర్నమెంట్ జాబ్ అవనియండి, ప్రైవేట్ జాబ్ అవనియండి, you you need to have these skills.
ఓకే.
So apart from academics, all these are important అండి. It's not only academics which is important.